హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్. వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం? Flying kiss, flying kiss.
Hi అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome అండి, welcome back to our channel Prasanna Junnu vlogs. So ఏంటి వీడియో చాలా డేస్ అవుతుంది యాక్చువల్గా లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయక. వీడియోస్ ఉన్నాయి బట్ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం పడుతుంది అనమాట. చెప్తాను ఎందుకు ఏంటి అని చెప్పేసి. సో ఇదైతే జున్ను అక్షరాభ్యాసం వీడియో అనమాట. మేము ఫెబ్ థర్డ్న జున్నుకి అక్షరాభ్యాసం చేయించామన్నమాట. ఆ రోజు ఫెస్టివల్ ఉంది కదా సరస్వతి దేవిది అని చెప్పేసి. సో ఆ వీడియో నాకు కుదిరినవి కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ తీశాను, చూస్తూ ఉండండి ఎలా చేయించాము ఏంటి అని చెప్పేసి. మేమైతే ఫిబ్రవరిలో చేపిద్దాం అనుకున్నాం కానీ అది థర్డ్నే చేపిద్దామని చెప్పి అసలు అనుకోలేదనమాట. ఆ రోజు ఇంకా ఫెస్టివల్ ఉంది కదా అని చెప్పేసి అత్తయ్య వాళ్ళు కాల్ చేస్తే నేను ఆ ముందు డే ఫెబ్ సెకండ్ వరకు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను అనమాట. సో ఇంకా ఆ రోజు వచ్చి హడావుడిగా అది వన్ వీక్ ముందు నుంచి టెంపుల్స్లో వీటికి కూడా స్లాట్స్ బుక్ చేసుకుంటున్నారనమాట. సో టూ డేస్ ముందు వెళ్ళి మా హస్బెండ్ అడిగితే అప్పుడు స్లాట్ ఇవ్వమన్నారంట. మళ్ళీ మార్నింగ్ థర్డ్ రోజు మార్నింగ్ సిక్స్ కల్లా వెళ్ళి అడిగితే ఓకే ఎయిట్ థర్టీ స్లాట్ ఒకటి అయితే ఖాళీ ఉంటుందేమో మేబీ చూద్దాం రండి అని చెప్తే మేము వెళ్ళాము అత్తయ్యని తీసుకొని. కట్ చేస్తే అక్కడ ఎంతమంది జనం ఉన్నారో అసలు. మీ మాకు ఎయిట్ థర్టీ స్లాట్ వస్తే మేము వెళ్ళింది eight seven forty five seven fifty వరకు వెళ్తే ముందు సెవెన్ సిక్స్ స్లాట్కి లోపలికి వెళ్ళిన వాళ్ళు వచ్చేసరికి టెన్ థర్టీ అయిందనమాట. ఎయిట్కి వెళ్ళిన వాళ్ళం one and one and half hour అట్లాగే నిలబడి వెయిట్ చేసాం అక్కడ. అండ్ తర్వాత అది లోపలికి వెళ్ళడానికి కూడా ఎంత రష్ ఉన్నారో జనం, నెట్టుకొని తోసుకొని అసలు చాలా. జున్ను అయితే ఎంత ఎట్లా ఏడ్చాడంటే పాపం తనకి ఉడకపోసి ఊపిరాడక జనంలో చాలా ఏడ్చాడనమాట. ఇంకా తప్పదు ఏం చేస్తాం, ఇంకా ఇంకా ఎలాగోలా లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళి కూర్చున్న తర్వాత మంచిగా ఫ్యాన్ వేస్తే మంచిగా పడుకున్నాడు అనమాట. సో ఇంక ఇక్కడ చాలా మంది ఒక ఒక బ్యాచ్కి ఒక ఫిఫ్టీ ఫైవ్ అట్లా మేము అట్లా కపుల్స్ని పంపిస్తున్నారు. అండ్ మేము అత్తయ్యని తీసుకెళ్ళింది కూడా మంచిగా అందరం కూర్చొని చేస్తారేమో, అత్తయ్యతో కూడా రాపిద్దామనే థాట్ ఉండింది మాకు. బట్ అక్కడికి ఓన్లీ కపుల్స్ మాత్రమే అలో అనమాట. ఇంకా వాళ్ళతో వేరే ఎవరు అలో చేయరని చెప్పారనమాట లోపలికి. సో ఇంకా అత్తయ్య వేరే దగ్గర కూర్చొని ఉన్నారనమాట బయట. మేము ఇద్దరం లోపలికి జున్నుని తీసుకొని లోపలికి వెళ్ళి ఇంకా అక్కడ కూర్చొని అక్కడ అక్కడే మనకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా సేల్ చేస్తున్నారనమాట. లెవెన్ ఫిఫ్టీ పెడితే ఆ కిట్ మొత్తం వాళ్ళే ఇస్తారు. ఇందులో ఇప్పుడు ఈ నేను చూపించేది మొత్తం మేము అక్కడే తీసుకున్నాం అనమాట. ఇంకా బయట మళ్ళీ సపరేట్గా సింగిల్ సింగిల్గా అన్ని వేరే ఏం కొనుక్కుంటాంలే, మొత్తం ఇక్కడే తీసుకుందామని చెప్పేసి లెవెన్ ఫిఫ్టీ రూపీస్ పే చేసి తీసుకున్నాం అనమాట. సో ఆ పూజ కూడా మైక్లో అయ్యగారు చెప్తుంటే అందరూ చేస్తున్నారనమాట విని. అంతసేపు వెయిట్ చేసి చిరాకు వచ్చి అంత చేసినా కానీ పూజ మాత్రం చాలా బాగా జరిగింది. అండ్ లోపలికి వెళ్ళగానే జున్ను అయితే లాస్ట్కి లెటర్స్ అక్షరాలు రాపిచ్చే టైంకి లేపితే అప్పుడు వెయిట్ ఏడ్చాడనమాట బాగా. సో పూజ మాత్రం చాలా బాగా చేశారు. జున్ను అయితే లాస్ట్ అయ్యగారి ఒళ్ళో కూర్చొని రాపిచ్చేటప్పుడు మాత్రం చాలా ఇంట్రెస్ట్గా రాశాడనమాట.
మీద పెట్టాలి. తొడిమలు మీ ఎడమ వైపు ఉండేటట్లుగా పెట్టుకోండి. రెండు తమలపాకుల్ని ఫోటో మీద పెట్టుకోండి. తొడిమలు మీ ఎడమ చేతి వైపు ఉండేటట్లు పెట్టుకోవాలి. తర్వాత వేరే రెండు తమలపాకులు తీసుకోండి, వేరేవి. వాటిని ఆ ఫోటో ముందు పలక మీద పెట్టేటట్లుగా పెట్టుకోండి. వేరేవి రెండు వేరే రెండు తమలపాకులు తీసుకోండి, వాటిని ఫోటో ముందు పలక మీద పెట్టండి. నా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి అటు ఇటు తిప్పుతున్నా. మీరు ఫోటో మీద రెండు తమలపాకులు పెట్టాలి. ఫోటో ముందు ఫోటో ముందు రెండు తమలపాకులు పెట్టాలి. ఇగోండి, ఈ విధంగా పెట్టాలి. ఫోటో మీద రెండు, ఫోటో ముందు పలక మీద రెండు. గణపతి పూజ, అమ్మవారి పూజ రెండు మనం చేస్తాం కాబట్టి ఫోటో మీద రెండిట్లో అమ్మవారి పూజ చేస్తాం. ఫోటో మీద ఉన్న తమలపాకుల జంటలో, పలక మీద పెట్టిన దాంట్లో గణపతి పూజ చేస్తాం కాబట్టి రెండు జతలు పెట్టాలి. తర్వాత మీరు పెట్టినటువంటి తమలపాకుల జంటల మధ్యలో రెండు పోక వక్కలు పెట్టండి. రెండు పోక వక్కలు పెట్టాలి. వక్కలు ఒకదాని పక్కన ఒకటి ఉండే. సర్వం శ్రీమన్ మహాగణాధిపతి దేవతార్పణమస్తు. మధ్యే మధ్యే శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం సం సర్వతత్వాత్మనే తాంబూలాది సర్వోపచారార్థమక్షతాన్ సమర్పయామి. అక్షతలు వేసి నమస్కారం చేయండి. తర్వాత అమ్మ.
అంటే చాలా మటుకు జున్ను ఏజ్ పిల్లలే అనమాట. అంటే త్రీ ఇయర్స్ అప్పుడే వచ్చిన వాళ్ళు, త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళు, లేదా చాలా తక్కువ మంది ఫైవ్ ఇయర్స్ వచ్చిన పిల్లలు ఉన్నారు. దాదాపు త్రీ ఇయర్స్ పిల్లలు ఉన్న వాళ్ళే ఉన్నారనమాట చాలా వరకు. చాలా మంది పిల్లలు ఒకళ్ళు ఏడుస్తున్నారు, ఒకళ్ళు పడుకున్నారు, ఒకళ్ళు మొబైల్ చూస్తున్నారు, ఇట్లా రకరకాలుగా అసలు సౌండ్స్ చాలా క్రాంకీగానే ఉన్నారు. ఎందుకంటే చాలామంది ఎయిట్ స్లాట్ అనేసరికి అప్పటికే వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. అప్పటికే one and half hour two hours అంటే టెన్ టెన్ థర్టీకి మమ్మల్ని లోపలికి పంపించారు. సో అప్పటి వరకు వెయిట్ పిల్లల్ని ఎత్తుకొని వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. సో అది ఒకటి. అండ్ ఇదంతా పిల్లలకి కూడా కొంచెం క్రాంకీ క్రాంకీగానే ఉన్నారు అందరూ. సో కానీ ఎండ్ ఆఫ్ the day మంచిగా పూజ అయితే మంచిగా జరిగిందనమాట. చాలా బాగా చేశారు. One hour one one and half hour దాదాపుగా కూర్చోబెట్టి మంచిగా పూజ చేశారు. సో అది పూజ మాత్రం బాగా జరిగింది అనిపించింది నాకు. అండ్ దాదాపు కొన్ని కొన్ని రా క్లిప్స్ పెడతానికి ట్రై చేస్తాను, వీడియో మాత్రము చూడండి. అండ్ చాలా బాగుండింది పూజ మాత్రం.
మే స్వామివారిని అర్థించండి. మనం చేసినటువంటి ఈ పూజలో ఎటువంటి పొరపాట్లు ఉన్నా క్షమించి అయ్యా మమ్మల్ని మా పిల్లల్ని పరిపూర్ణంగా అనుగ్రహించండి, మాకు సర్వత్రా విజయాన్ని చేకూర్చండి అని గణపతికి నమస్కారం చేసుకోండి. అనేన కృత పూజనేన భగవాన్ సర్వాత్మక మహాగణపతి దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవతు. శ్రీమన్ మహాగణాధిపతయే నమః. మహాగణపతి ప్రసాదం. మనం స్వామివారి పూజ చేసేటప్పుడు ఒక పుష్పాన్ని గంధంలో ముంచి స్వామివారి దగ్గర పెట్టడం జరిగింది. ఆ పుష్పాన్ని స్వామివారి దగ్గర నుంచి తీసుకోండి. దానికి అంటి ఉన్నటువంటి గంధాన్ని మీరు బొట్టు పెట్టుకోండి దంపతులు ఇద్దరు. తర్వాత అమ్మ పుష్పాన్ని తల్లో పెట్టేసుకోండి. ఓం సహస్ర పరమాదేవి శతమూలా శతాంకురా సర్వగుం హరతు మే పాపం దూర్వాతు స్వప్ననాశని మహాగణపతి ప్రసాదం శిరసి ధారయేత్. ఆ పుష్పాన్ని తల్లో పెట్టేసుకోండి అమ్మా. అద మహాసరస్వతి
జున్ను అయితే ఇంకా అసలు వదిలిపెట్టి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళమన్నా వెళ్ళలేదనమాట. నిద్రలో కూడా అటు వాళ్ళ నాన్నకి ఇచ్చేస్తుంటే లేచి మళ్ళీ వద్దు ఇక్కడే పడుకుంటాను ఏడుస్తున్నాడు. సో అందుకే దాదాపుగా హాఫ్ పూజ మనకి మైక్లో అనౌన్స్ చేస్తూ ఉంటే మా హస్బెండే చేశారనమాట. అండ్ నేను ఇంకా ఒళ్ళో పట్టుకోబెట్టుకొని ఉన్నాను కదా, నాకు కొంచెం చేయడానికి ఇబ్బందిగా ఉంది. అండ్ చాలామంది దాదాపు అక్కడ జెంట్స్ చేశారనమాట పూజ ప్రాసెస్ కూడా. అండ్ ఎవరు ఏది ఎట్లా చేయాలని చెప్పి కూడా మనకు అక్కడ మైక్లో వాళ్ళే అనౌన్స్ చేస్తున్నారు. అంటే ఇది మగవాళ్ళు చేయాలి, ఇది ఆడ మొత్తం దాదాపుగా ఎక్కువగా జెంట్స్కే ఉండింది. అండ్ పూజ మాత్రం చాలా అంటే చాలా నచ్చింది నాకు. అండ్ అండ్ లాస్ట్లో జున్ను అది నేను వీడియో తీద్దాం అనుకున్నా, అయ్యగారి దగ్గర మనకి లెటర్స్ ఓం శ్రీమ్ అనేదో రాపిచ్చారు. సో అది తీద్దాం అనుకుంటే అక్కడ కూడా క్యూ లైన్ అనమాట, మొత్తం చాలామంది జనం కూడా ఉన్నారు. ఇంకా నేను ఆ టైంలో మొబైల్ ఆన్ చేసి వీడియో తీసి నేను ఒకదాన్నే తీసుకెళ్ళాను. అండ్ అక్కడికి ఓన్లీ సింగిల్ పేరెంటే వెళ్ళాలి, ఇద్దరు వెళ్తే మళ్ళీ జనం ఎక్కువ అవుతారు. సో కొంచెం క్లమ్జీ ఉంటుంది కాబట్టి రష్ ఎక్కువ ఉన్నారనమాట. సో అందుకే సింగిల్ పేరెంటే పిల్లల్ని తీసుకొని వెళ్ళాలని చెప్పి అనౌన్స్ చేశారనమాట. సో అందుకే ఇంకా నేను తీసుకొని వెళ్ళాను జున్నుని. అక్కడ కూడా ఫుల్ లైన్ ఉండింది. ఇంకా లైన్లో మొబైల్ ఆన్ చేసి వీడియో ఏం తీస్తాంలే అని చెప్పేసి వీడియో తీయలేదు. బట్ నేను ఏడుస్తాడేమో మళ్ళీ అక్కడ కూడా అని చెప్పేసి అసలు అదొక టెన్షన్ నాకు, ఏడుస్తూ ఎట్లా రాయించుకుంటాడేమో అని చెప్పేసి. కానీ మంచిగా ఆ ఒళ్ళో కూర్చొని ఆ పట్టుకొని రాపిస్తుంటే చాలా మంచిగా రా రాసాడనమాట.
సర్వభూత హితే మాత ఏహి ఏహి పరమేశ్వరి.
అస్సలు ఏడవలేదు, ఇంకా నవ్వుతున్నాడు పైన. సో అదైతే నాకు లాస్ట్కి ఫస్ట్లో జున్ను ఏడ్చిన ఏడుపు చూసి అసలు కూర్చుంటాడా ఉంటాడా ఇక్కడ ఉండడా ఏం చేస్తాడా అన్నంత టెన్షన్ వేసింది అనమాట.
ఓం శ్రీమన్ సరస్వతి నమః. అందరూ స్ట్రైట్ గా కూర్చోండి ఒకసారి.
కానీ తర్వాత మాత్రం చాలా మంచిగానే సపోర్ట్ చేశాడు.
అందరూ స్ట్రైట్ గా కూర్చొని కళ్ళు మూసుకోండి. నేను చెప్పినట్టుగా మనసులో ఊహించే ప్రయత్నం చేయండి.
అండ్ ఇంకొకటి డిసప్పాయింట్మెంట్ ఏంటి అంటే మేము అత్తయ్యని తీసుకెళ్ళిందే మాతో పాటు కూర్చోబెట్టుకొని మా ఫస్ట్ మేము తర్వాత అత్తయ్యతో రాపిద్దామని చెప్పి ఆలోచన ఉండింది మాకు ఎప్పటి నుంచో.
మహాపద్మవనాంతస్తే మొత్తం తామర పూలతో నిండిపోయిన సరోవరాన్ని మనసులో ఊహించండి. దాని మధ్యలో తెల్లని వస్త్రాలు ధరించినటువంటిది, రెండు చేతుల యందు వీణను, ఒక చేతి యందు పుస్తకాలను, ఒక చేతి యందు రుద్రాక్షమాలను ధరించినటువంటిది, చంద్రుని వంటి అనుగ్రహ దృష్టిని మీపై కురిపిస్తున్న సరస్వతీ దేవిని మీ మనసులో దర్శిస్తూ మీ పిల్లలకు మంచి విద్యను, మంచి భవిష్యత్తును అనుగ్రహించమని ప్రార్థిస్తూ నమస్కారం చేసుకోండి.
అండ్ మావయ్యని కూడా రమ్మందాం అనుకున్నాం అసలు. ఇంకా మావయ్య ఎట్లాగూ కుదరదు కదా అని చెప్పేసి ఇంకా అమ్మ వాళ్ళని కూడా పిలుద్దాం అనుకొని వాళ్ళు రావడానికి కూడా వీలు కాలేదనమాట. చెప్పాము, ఇంకా వాళ్ళు వచ్చినా కానీ ఇంకా వేస్ట్ అయ్యి ఉండేది, ఎందుకంటే ఎవరిని లోపలికి అలో చేయట్లేదు అనమాట.
మాణిక్య వీణాభువనాలయంతి మదాలసా మంజుల వాగ్విలాసాం మాహేంద్రనీలద్యుతి కోమలాంగీ మాతంగ కన్యా.
అందరు బయటే ఉంటున్నారు, ఓన్లీ బాబు, బాబుతో పాటు పేరెంట్స్ అంతే, ఇద్దరే అలో అనమాట. సో అదొకటి కొంచెం నాకు నచ్చలేదు, కానీ ఇక అంతే, ఇక జనం ఎక్కువ ఉన్నప్పుడు ఇంకా ఏం చేయలేం కదా మనం.
ఇటు ఆ పుష్పాలు పెట్టి
సో తర్వాత బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ వెంటనే అత్తయ్యతో రాపిచ్చామన్నమాట మేము జున్ను చేయి పట్టించుకొని. అండ్ గణపతి పూజ మంచిగా కుంకుమార్చన చాలా చాలా మంచిగా అనిపించింది. పూజ one one and half hour వరకు చేపిస్తుంటే అసలు టైమే తెలియలేదు అనమాట. సో అట్లా పూజ అయితే చాలా బాగా జరిగినట్టు అనిపించింది నాకు. ఆ టవలు, బియ్యము అండ్ ఒక శారీ, ఇట్లా మనకి ఎండు ఖర్జూర, వక్కలు అండ్ స్లేట్, స్లేట్ పెన్సిల్, తమలపాకులు, బనానాస్, ఆ ఫోటో అన్నీ వాళ్ళే మొత్తం టోటల్గా వాళ్ళే ఇచ్చారనమాట బనానాస్ అవన్నీ కూడా. అండ్ అవన్నీ ఓన్లీ బియ్యము అండ్ శారీ అండ్ టవల్ ఇవి మాత్రం లాస్ట్కి వాళ్ళు ఉంచుకొని ఇక మిగిలినవి ఫోటోస్, స్లేట్
గురుర్దేవో
గురుదేవో
అవన్నీ మనకి ఇచ్చేస్తారు.
మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అందరూ ఒకసారి ఈశ్వరుడికి నమస్కారం చేసుకోండి. దక్షిణామూర్తయే నమః. విష్ణుమూర్తికి నమస్కారం చేసుకోండి. హయగ్రీవాయ నమః. అందరూ ఒకసారి చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వ కార్యేషు సర్వదా.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురువే దేవ సర్వ కార్యేషు సర్వదా.
అందరూ ఒకసారి గణపతిని స్మరించండి. చెప్పండి. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్య ఆరంభం కరిష్యామి సిద్ధి భవతు మే సదా.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్య ఆరంభం కరిష్యామి సిద్ధి భవతు మే సదా.
అందరూ అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ఈ క్షణం మీ పిల్లలు మొదలు పెట్టేటువంటి విద్యాభ్యాసం, వారికి మంచి విద్యను నమస్కారం చేసుకోండి. చేతికి ఉంగరం ఉన్న వాళ్ళు ఉంగరం తీసుకోండి, లేదా రూపాయి బిళ్ళ తీసుకోండి. అందరూ చెప్పండి. ఓం నమః శివాయ సిద్ధం నమః.
ఓం నమః శివాయ సిద్ధం నమః.
మనం దీన్నే బియ్యంలో రాయించాలి. అందరూ చెప్పాలి మళ్ళీ. ఓం నమః శివాయ సిద్ధం నమః.
ఓం నమః శివాయ సిద్ధం నమః.
మీ పిల్లల కుడి చేతిలో ఉంగరం. తర్వాత అమ్మ కొంగులు కుడి భుజం నుంచి కప్పుకోండి.
ఆ పూజ అయిపోయినంత వరకు పడుకున్నాడు అనమాట జున్ను. సో ఇంకా అక్షరాలు అవి ఓం నమ నమ శివాయ అని చెప్పి రాపించాలని చెప్పేసి అంటే ఇంకా జున్నుని లేపాము. ఇంకా లేపిన దగ్గర నుంచి ఒకటే కొంచెంసేపు ఏడ్చాడనమాట. అది రాయలేదు కూడా సరిగ్గా బియ్యంలో. తర్వాత అసలు ఇంకా స్టా మనకి అయ్యగారు స్లేట్ మీద రాపించక ముందే ఒక సైడ్ ఇంకా జున్ను రాపిస్తూనే ఉన్నాడు. అందుకే ముందే నేను రాపించాను ఓం అని చెప్పేసి ఇంకా జున్ను దాని మీద ఏదో ఒకటి రాస్తూనే ఉన్నాడు అనమాట వెళ్ళేంత వరకు. తర్వాత ఇది మనకి అయ్యగారు రాపించారనమాట. సో ఇంకా లాస్ట్కి మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయి బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అక్కడే రోడ్డు మీదే ఇంకా అత్తయ్యతో కూడా నేను అక్షరాలు రాపిమన్నాను. అండ్ మేము ఎవ్వరం ఇంతవరకు ఆ ఆలైతే రాపించలేదు అక్షరాలు. సో ఫస్ట్ అయితే అత్తయ్య అవి రాపించారు, మేము ఓం శ్రీం అవే రాపించామన్నమాట. సో అత్తయ్య అయితే ఫస్ట్ అని చెప్పి అత్తయ్య రాపించారనమాట అక్షరం మొదలు అనమాట. సో అంతే ఇంకా వీడియో. Thank you for.